5 డిఏలపై వేచి చూస్తున్న ఉద్యోగులు, 3 మ్యాన్ కమిటీ రిపోర్ట్పై ఉత్కంఠ, ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఉద్యోగ జేఏసీలు, జటిలంగా సమస్య, ఆర్థిక అంశాల అమలు కష్టమేననే అభిప్రాయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంతే, డిమాండ్లు జారుడు, ఇప్పటికే భారీగా వేతనాలు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ 5 డిఏలు పెండింగ్లో లేవని విమర్శలు తీవ్రమవుతున్నాయి. దేశంలో 29 రాష్ట్రాల్లో ఒక్క తెలంగాణ మాత్రమే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని అపవాదం కూడా ప్రభుత్వం మోసుకుంటుంది. ఈ క్రమంలోనే 3 మ్యాన్ కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఉద్యోగుల సంఘాల నేతలతో సంప్రదింపుల, అభిప్రాయాల సేకరణ వేగంగా జరుగుతున్నాయి. అయినా ఇంకోవైపు ఉద్యోగుల అసంతృప్తి రగులుతూనే ఉంది. ఈ వారంలో 3 మ్యాన్ కమిటీ నివేదిక ఇవ్వనుండగా, మరోవైపు ఆ కమిటీ నివేదికపై నమ్మకం లేదని ఉద్యోగ సంఘాలు అయితే జేఏసీలు అంటూ ఉన్నాయి. ఆర్థికపరమైన డిమాండ్లపై ప్రభుత్వం కొంత అసంతృప్తితో ఉందని చెబుతూ ఉన్నారు. అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాల నేతలు మాత్రం ఐచ్ఛికంగా ఆర్థికపరమైన అంశాలను లేవనెత్తుతూ ఉన్నారన్నమాట. వాటిని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఈ క్రమంలో వారం తర్వాత ఏం జరుగుతుందనే ఉత్కంఠ నెలకొంది. ఈ తర్వాతే ఉద్యమ కార్యాచరణ దిశగా అయితే చెప్తున్నారు. ఇక నెల నెల భారీ లాస్. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన 5 డిఏలు పెండింగ్లో ఉండటంతో ప్రతి నెల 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 10,000 నుంచి 15,000 వరకు నష్టపోతున్నామని ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తం 24 నెలలు డిఏను సర్కారు బాకీ పడింది. ఈ మొత్తం 2.4 లక్షల నుంచి 3.5 లక్షల వరకు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు డిఏ ఇస్తే డిఏ మొత్తంతో పాటు ఏరియాస్ కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవైపు ద్రవ్యోల్బణం పెరుగుతుండటం, ఖర్చులు తీవ్రమవుతుండటం, ఉద్యోగుల పెన్షనర్ల తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం డిఎల్ని విడుదల చేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో ఆగ్రహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఉద్యోగుల డిమాండ్ల ఉద్యోగ సంఘాల నేతల్లో కూడా అసహనం అయితే పెరుగుతూ ఉంది. ఇక ఇచ్చింది ఒక్క డిఏనే. కరువు భత్యం, ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించేందుకు ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించే ఉపశమనం అనమాట. అధిక ధరల సూచి ప్రకారం ప్రభుత్వమే ఎప్పటికప్పుడు విధిగా డిఏని అయితే విడుదల చేయాలి. ఇలాంటి డిఏల చెల్లింపులో కాంగ్రెస్ సర్కార్ ఉద్యోగులు, ఉపాధ్యాయులను దారుణంగా వంచింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 పెండింగ్ డిఏలు ఉంటే ఒకటే ఒకటి డిఏను విడుదల చేసింది. అది కూడా డిఏ బకాయిలను 17 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పి వెల్లడించింది. 5కు చేరిన పెండింగ్ డిఏలు. ఎన్నికల సమయంలో పెండింగ్ డిఏలను తక్షణమే చెల్లిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని ఉద్యోగులు గుర్తు చేస్తున్నారు. ఇదే విషయాన్ని ఈ మేరకు మేనిఫెస్టోలో పొందుపరిచింది. అధికారంలోకి వచ్చిన 8 నెలల తర్వాత ఉద్యోగుల సంఘాలు జేఏసీగా ఏర్పడి కార్యాచరణ ప్రకటిస్తే దిగివచ్చిన సర్కారు ఎట్టకేలకు ఒక డిఏను విడుదల చేయగా దాంతో పెండింగ్ డిఏలు 4 అయ్యాయని అంతా అనుకున్నారు. అంతలోనే మళ్ళీ జనవరి 2020 రావడంతో కొత్త డిఏ బాకీ పడింది. దీంతో 4 పెండింగ్ డిఏలు మళ్ళీ బాగా 5కు చేరినాయి అనమాట. దీంతో పాత కథే మళ్ళీ మొదలైంది. ఇప్పటి వరకు ప్రభుత్వం 3% డిఏని ప్రకటించడం నేపథ్యంలో మరోసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరీ బాగా దారుణంగా మోసం చేసిందనమాట. సో వారంలో రిపోర్ట్ అయితే రాబోతుంది. సో డిఏలు ఎట్టి పరిస్థితుల్లో రావా అని చెప్పేసి ఇక్కడ ఉద్యోగులందరూ పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.